క్రీస్తును బట్టి మీకు శుభోదయం. దేవుడు మనుషులను వారి శక్తి సామర్థ్యముల మీద ఎందుకు రక్షించడు? మనుషులు దేవుని కొరకు చేయు మంచి క్రియలు, గొప్ప క్రియలు చాలా ఉన్నవి. వాటిని బట్టి ఆయన ఎందుకు రక్షించట్లేదు? దీనికి బహుశా మనకు సమాధానం తెలిసే ఉంటుంది. కారణం ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు, మనుషులు పాపులు. పాపము చేసిన మనిషి, సహజముగా పాపమును కలిగి ఉన్న మనిషి దేవుని స్థాయిని చేరలేడు. కాబట్టి దేవుడు మానవుణ్ణి వాని యొక్క క్రియలను బట్టి, శక్తి సామర్థ్యమును బట్టి రక్షింపడు. అంతేకాదు, రక్షింపకపోగా మనుషుని యొక్క క్రియలను ఆయన లెక్క చేస్తే, వారి యొక్క శక్తి సామర్థ్యమును ఆయన పరిగణలోకి తీసుకుంటే వారిని శిక్షించుట తప్ప మరి ఏమీ ఆయన వేరుగా చేయలేడు. ఇదియుగాక మనుషులను రక్షించుటకు మనుషుల శక్తి సామర్థ్యములు సరిపోవు. అపవాది యొక్క శక్తి సామర్థ్యములు, వాని యొక్క తంత్రములు, యుక్తి ఇవన్నీ కూడా మనుషుని యొక్క ఆలోచన కన్నాను శక్తి సామర్థ్యముల కన్నాను అధికమైనవి కనుక దేవుడు మానవుణ్ణి వాని యొక్క క్రియల చొప్పున రక్షించలేదు. 106వ కీర్తన 8వ వచనంలో కీర్తనకారుడు ఇలా రాసి ఉన్నాడు. ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. దేవుడు తన ప్రజల్ని ఎలా రక్షించాడు? తన నామమును బట్టి రక్షించాడు. ఆయన నామంలో ఏముందంటే పరాక్రమం ఉంది, శక్తి సామర్థ్యములు ఉన్నాయి. మనుషుల్లోని ఉన్న బలహీనతను, అసమర్థతను, నిస్సహాయతను వీటన్నిటినీ కూడా దేవుడు చూసి ఉన్నాడు. కాబట్టి ఆయన తన నామమును బట్టి వారికి రక్షణ కలుగు చేశాడు. ప్రతి విషయంలోనూ, ప్రతి సందర్భంలోనూ ఇశ్రాయేలీలు ఎక్కడైతే ఇబ్బందిని, కష్టమును ఎదుర్కొన్నారో అక్కడ దేవుడు వాళ్ళ యొక్క విధేయతను కానీ శక్తి సామర్థ్యములు కానీ పరిగణనలోకి తీసుకోనకుండా తన నామమును ఆయన జ్ఞాపకము చేసుకుని, ఆయన ఎంత శక్తిమంతుడో జ్ఞాపకం చేసుకుని, తను ఎటువంటి ఉద్దేశముతో ఇశ్రాయేలీలను ఏర్పరచుకున్నాడో జ్ఞాపకం చేసుకుని వాటి ప్రకారముగా ఆయన వారిని రక్షించాడు. వారు ఎన్నోసార్లు తిరుగుబాటు చేశారు ఆయన. అయినను ఆయన వారిని వారి బుద్ధిని బట్టి పరిగణింపక ఆయన నామమును బట్టి వారిని రక్షించుటకు ఉద్దేశించాడు. ఎందుకంటే ఆయన నామమును బట్టే వారిని కని ఉన్నాడు కాబట్టి ఆయన నామమును బట్టే వారిని రక్షించి ఉన్నాడు. ఇందు విషయమై దేవుని ప్రజలు ఎప్పుడూ కూడా ఆయనకు రుణస్థులై ఉన్నారు. మన జీవితంలో మనము ఏదైనా సాధించాలి, ఏ విషయంలోనైనా మనము జయము పొందాలి, సంతోషించాలి, తృప్తి పొందాలన్నప్పుడు అందుకే మన శక్తి సామర్థ్యములు వ్యర్థముగా ఎంచబడుతూ ఉంటాయి. అవి దేవుని నామంలో తప్ప మరి ఎందులోనూ కూడా సాధింపబడవు. అందుకే పేతురు కూడా అంటాడు, మరి ఏ నామంలోనూ రక్షణ లేదు, యేసు నామంలో తప్ప మరి ఏ నామంలో రక్షణ లేదంటాడు. కాబట్టి క్రైస్తవులమైన మనము ఏ నామమును బట్టి మనం జీవించాలి, ఏ నామమును బట్టి మనము సాధించాలి, ఏ నామమును బట్టి మనం క్రియలు చేయాలి, ఏ నామమును బట్టి మన జీవితాలను, మన కుటుంబాలను, సంఘాలను మనం కొనసాగించుకోవాలి అంటే యేసుక్రీస్తు నామములోనే, యేసు అనే నామములోనే రక్షణ అనేది ఉంది. అందుకే యేసు ప్రభు అంటే అర్థం కూడా రక్షకుడు అని. మన జీవితంలో సౌఖ్యముగా కొనసాగాలంటే అది యేసు నామం వల్లే తప్ప మరి ఏ నామములోనూ కూడా జరగదు. పాపములు సహితము ఆయన నామములోనే తొలగిపోవచ్చున్నవంటే జీవితంలో ఉన్న ప్రతి సంగతి కూడా ఆయన నామమును బట్టే ముందుకు వెళ్ళగలము. ఆయన నామమును బట్టే మనము ఏదైనా సాధించగలము. ఆయన నామమును బట్టే ఈ జీవితానికి మనము సంపూర్ణమైన అర్థాన్ని ఇవ్వగలము. ఇదంతా ఏమి సూచిస్తూ ఉంటుందంటే మనకి ఆయన ఎంత పరాక్రమశాలో మనకి సూచిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఆయన నామమును బట్టి మనం జీవితమును కొనసాగిస్తున్నప్పుడు ఆయన యొక్క గొప్పతనమును, ఆయన యొక్క శక్తి సామర్థ్యములను, పరాక్రమమును మనం లోకమునకు ప్రసిద్ధి చేయవారముగా, దేవునికి పాత్రలుగా మనం పనిచేస్తూ ఉంటాం. ఇందు విషయమే మనము మరింత జాగ్రత్తగా దినము ఆరంభము మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు కొరకు జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రభు యొక్క నామమును మన జీవితాల్లో మనము ప్రజ్వలింపజేయవలసి ఉన్నాం. మనం ఉదయమే లేచి మన పనులు మనం చేసుకోవడం తప్పులేదు, కానీ దినమును ఆరంభించినప్పుడు యేసు నామమును బట్టి మనం ఆరంభించగలిగితే ఆ దినమంతా కూడా అపవాదికి మనము అవకాశం ఇవ్వకుండా, దేవుణ్ణి అవమానపరిచేటట్లుగా ప్రవర్తించకుండా ఆ దినమును మనము ముగించగలుగుతాం. ఇందువలన దేవుని నామముకు ప్రసిద్ధి కలుగుతుంది. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నీ నామమును బట్టే మేము బ్రతుకుచున్నాం. నీ నామమును బట్టే నాయన మేము జీవితంలో సాధించగలుగుతున్నాం. నీ నామము కొరకే మేము ఎదురు చూచున్నాం. ఆ నామం వల్ల కలుగు పరిణామములకు మేము లోబడి ఉన్నాం. మా జీవితములను నీ నామమును బట్టి సరిచేయండి, అలాగే వాటిని బలపరచండి, వాటికి పరిపూర్ణమైన రూపాన్ని దయచేయండి. మీకు నమ్మకమైన ప్రజలుగా మేము జీవించుటకు మా యందు మీరు నిలిపిన ఆసక్తిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. దాని యందు నాయన మేము కొనసాగునట్లు మీ నామముతో మమ్మల్ని నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.